ఏమన్నా నాన్నగారు, ఇది ఆటో అండి, ఏరోప్లేన్ కాదు.
ఏయ్, నేను మందులో ఉన్నప్పుడు ఏరోప్లేన్ అయినా ఆటో అయినా రెండు ఒకటే. ఏ తప్పుకో.
హలో,
హలో సార్, నేను దస్తగిరిని.
సారీ, రాంగ్ నెంబర్ అండి.
Sir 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 cut చేయకండి.
హలో,
ఇందాక మీకు ట్రైన్లో బ్యాగ్ ఇచ్చాను కదా, ఆ దస్తగిరిని.
కరెక్ట్ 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 చెప్పండి దస్తగిరి.
మీరు ఏ కోచ్లో ఉన్నారు సార్?
నేను అసలు కోచ్లోనే కాదు, ట్రైన్లోనే లేనండి.
ట్రైన్లో లేరా? మీరు ట్రైన్లో ఎందుకు లేరు సార్?
ట్రైన్లో ఎందుకు లేనంటే ఏం చెప్తాను దస్తగిరి గారు, ట్రైన్ మిస్ అయిపోయాను, షాద్నగర్ స్టేషన్కి వస్తున్నా.
మరి నా బ్యాగు?
మీ బ్యాగ్ నా దగ్గర సేఫ్గానే ఉందండి.
అందులో నా సర్టిఫికేట్లు ఉన్నాయి. రేపు నేను టీటీడీ ఇంటర్వ్యూకి వెళ్ళాలి సార్.
సరే అండి, మీరు కొంచెం షాద్నగర్ స్టేషన్ రాగానే కొంచెం చైన్ లాగి పెట్టండి.
చైన్ లాగాలా? ఉండండి. మా అమ్మ ఓ ఈమెంది ఉయ్యాలు కట్టింది. వీడెవడో పైల్వాన్ ప్యాసింజర్లా ఉన్నాడు. ఓరి నాయనో సార్, ఇక్కడ ఏ చైను వర్క్ చేసేటట్టు లేదు సార్. మీరే ఎలాగైనా ట్రైన్ క్యాచ్ చేయాలి
సర్లే, వీడి తోలే స్పీడ్కి ట్రైన్ కన్నా ఒక అరగంట ముందే వచ్చేటట్టున్నాం.
సార్. నాకు డౌటు, మీరు హట్ అవునంటే అడుగుతా
శివా, అడగండి దస్తగిరి.
సార్. మీరు దొంగ అయితే కాదు కదా సార్?
నేను దొంగ అయితే ఈ పాటికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేవాడిని కదండి.
Yeah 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 correct sir, sorry sir.
నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటా, ట్రైన్ ఎక్కడ దాకా రీచ్ అయిందో ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండండి.
Okay sir, done. ఎవరదే?
బాబు టికెట్.
లేదు
ఓ దా దా
సార్. అయ్యా దొరగారు, అది కాదండి సార్. సార్ టికెట్ బ్యాగులో ఉంది సార్.
బ్యాగ్లో ఉంటే తీసి చూపెట్టు.
బ్యాగ్ నా దగ్గర లేదు సార్, వేరొక ఆయన దగ్గర ఉంది.
వేరెవరి బ్యాగ్లోనూ నీ టికెట్ ఎందుకుంది?
బ్యాగ్ నాదే సార్,
అంటే టికెట్ నీది కదా, రెండూ నీవైనప్పుడు అతని దగ్గర ఎందుకున్నాయి?
టికెట్ నాదే, బ్యాగు నాదే సార్.
పోనీ తీసి చూపించవయ్యా.
ఆయన ట్రైన్లో లేట్ సార్.
అంటే టికెట్ కూడా ట్రైన్లో లేదన్నమాట.
మరి అంతే కదా సార్, ఫైన్ ఏమన్నా కట్టాలా సార్? డబ్బులు కూడా బ్యాగ్లోనే ఉన్నాయి సార్. అమ్మా
నాకు లిటరేచర్ అంటే చాలా పిచ్చయ్యా, సాహిత్యం అంటే చెవి కోసుకుంటాను. నువ్వు ఫైన్ కట్టక్కర్లేదు కానీ ఫైన్గా ఓ మంచి కవిత చెప్పవయ్యా.
కవిత
సార్ నేను చెప్తాను సార్. మామిడి తోపులోకి, మా మామిడి తోపులోకి కావు కావుమంటూ కావు కావుమంటూ వచ్చిందో కాకి, అది వేసుకుంది డ్రాయర్ జాకీ.
ఏమిట్రా కాకి డ్రాయర్ వేసుకుందా? పుట్టినప్పటి నుంచి నేనే వేసుకోలేదు, కాకి డ్రాయర్ వేసుకోవడం ఏమిట్రా సొంట? కవిత్వం చెప్పరా అంటే కవిత్వం చెప్తావరా?
ఓయమ్మ, కవిత చెప్పకపోతే కొట్టి చంపేసేలా ఉన్నాడు. మనం జంప్. వీడు వీడి కవితలు పిచ్చి, వీడి నోట్లో దుమ్ము కొట్ట, ఈయన తాడి తెగ.
ఒక్క నిమిషం. సాధినగర్ సాధినగర్ సాధినగర్.
రే, ఇప్పుడు ఎందుకు అరుస్తున్నారా?
సార్, ఇలా రోజు సాధినగర్కు ప్యాసింజర్లు ఎక్కించుకోవడం అలవాటు, వాళ్ళు ఇచ్చిన డబ్బులతో మందు కొట్టడం అలవాటు.
ఒరే, ఆ డబ్బులు ఏమైనా ఇస్తాలేరా, లేట్ అవుతుంది రారా.
సార్, మీరు నా గెస్ట్, మీ దగ్గర డబ్బులు తీసుకుంటే నా వంశం పర్వేం కావాలి.
చంపేస్తాను రే.
మిమ్మల్ని ట్రైన్ బాధ్యత నాది, ఓకేనా? సాధినగర్ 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 సాధినగర్.
వస్తున్నా వస్తున్నా. ఇంతమంది ఏంట్రా?
వచ్చాడు వచ్చాడు వచ్చాడు, కూర్చోండి. ఒక్కరు మాత్రం వెనుక కూర్చోాలి ప్లీజ్, దయచేసి అడ్జస్ట్ అవ్వండి.
ఒళ్ళో ఒళ్ళోద్దు, ఒళ్ళో కూర్చుంటా.
నా చిన్న ఆటో కదా, వచ్చారు రెడీ.
ఒరే అనిగా, ఇలాగైతే బ్రేక్ వేస్తావరా?
బ్రేక్ నేనే వేయాలని రూల్ ఏముంది? ఎవడి కాలుకు దొరుకుతాడే అండి.
ఎప్పుడు పెడితే
బాబు మీకు సౌకర్యంగానే ఉంది కదా?
రక్తం కక్కుని చచ్చిపోయేంత సౌకర్యంగా ఉంది గురుగారు.
అయితే ఓకే.
నాకే సౌకర్యం లేదు. వచ్చింది, దిగండి దిగండి. మొత్తం నిలబడింది చాలు, దిగు. ఎంతసేపు కూర్చుంటావు నా ఆటోలో? అబ్బా,
ఇదేంటయ్యా షాద్ నగర్ అని చెప్పి ఇక్కడ ఆపావు?
ఏయ్, ఎక్కడ డాబా వస్తే అక్కడే లాస్ట్ స్టాప్. తే డబల్
ఒరే రాంపండు దిగరా, ఎంత మంటావు?
నా క్వార్టర్ డెబ్బై ఎనిమిది రూపాయలు. డెబ్బై ఎనిమిదిని ముగ్గురితో భాగిస్తే ఎంత బ్రదర్?
ఇరవై ఆరు రా.
Twenty six. నా స్టఫ్కు ముప్పై, అంటే మనిషికి పది రూపాయలు యాడ్ చేస్తే మనిషికి థర్టీ సిక్స్ రూపీస్.
తాగుబోతు చచ్చినాడని చంపేస్తాడు బాబోయ్.
చలో ముప్పై ఆరు రూపాయలు తీయాలి.
ఇది ఎక్కడ గొడవయ్యా బాబు? ఎవడన్నా టికెట్ రేటు కిలోమీటర్లను బేస్ చేసుకుని చెప్తారు, నువ్వేంటి క్వార్టర్ని బేస్ చేసుకుని చెప్తున్నావు?
నేను ఏది బేస్ చేసుకుంటే నీకేదో డబ్బులు.
కర్మరా బాబు,
అన్నా రాంపండు కనబట్లేదు.
కనపడటం లేదా? ఇదిగో సరిగ్గా చూసావా?
చూశానన్నా.
ఒరే రాంపండు, రాంపండు,
ఆడు ఆడు ఉన్నాడు.
ఇదేంటయ్యా వెనకాల ఎక్కడ మా రాంపండు కనపడలేదు?
నా ఆటో ఎక్కినప్పుడు ఎంతమంది ఉంటారో దిగేటప్పుడు ఎప్పుడు అంతమంది ఉన్నారో అదే నా స్పెషల్. మీరు వెళ్ళిపోయి ఇక్కడ వెళ్ళిపోయి, ఎప్పుడు కనిపించద్దు నా కంటికి.
ఒరే ఆనిగా, ఇప్పుడు ఎక్కడికి రా?
ఒక్కొక్క క్వార్టర్ మంది వేసుకొని వస్తా, నువ్వు వేస్తావా?
నీ ఎల్రా ఎల్లు.
ఏవా నువ్వు వేస్ట్ పో.
వీడితో పెట్టుకుంటే అవదు కానీ. Keys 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 keys. ఛే, పట్టుకెళ్ళిపోయాడు.
ఆడు చాలా ఎక్కువ చేస్తుండు సార్.
వాడి సంగతి నేను చూస్తలేరా?
సరే సార్.
ఏ బేరర్, అలాంటి చీప్ లిక్కర్ కాకుండా కాస్ట్లీ మంది తీసుకురా, నా లెవెల్కి తగ్గట్టు ఉండాలి పో.
ఏం కావాలి సార్?
ఏంట్రా నేను తాగేది చీప్ లిక్కరా? పదహారు వందల రూపాయల మందు బాటలు రాది.
ఏయ్, నేను తాగని ఏ బ్రాండ్ అయినా నాకు చీప్ లిక్కర్తో సమానం.
ఎంత కొవ్వురా నీకు! నేను పోలీస్ అని తెలిసి కూడా ఇలా మాట్లాడతావా?
ఏయ్, దొంగ పోలీసు నువ్వు నేను మందు దగ్గర ఎవరైనా ఒకటే. All is equal, equal is all.
నువ్వు నేను ఒకటే నారా? ఏయ్, నన్ను ఏమనుకుంటున్నావు? కొట్టరాని.
Pickup pickup.
వామ్మో, మీరు రావట్లేదుగా. ఓకే సార్, చెప్పండి సార్.
ఏంటి దస్తగిరి ఫోన్ ఎత్తవు? నిద్రపోయావా?
సార్ టీసీ టికెట్ అడిగి చంపేస్తున్నాడు. ఈ టెన్షన్లో నిద్ర ఎలా పడుతుందండి?
మరి ఫోన్ ఎత్తడానికి ఇంతసేపు ఏంటి?
ఏమీ లేదు సార్, నాది కొత్త కాలర్ ట్యూను, ఎవరు వినకపోతే నెల నెల ముప్పై రూపాయలు వేస్ట్ అవుతుందని, పైగా నాది మల్టీ కాలర్ ట్యూన్ సార్.
ఒరేయ్, నీ కాలర్ ట్యూన్ నేను ఎంజాయ్ చేసి మూడ్లో లేనురా నేను. ఇప్పుడు ట్రైన్ ఎక్కడుంది?
పదిహేను నిమిషాల షాద్ నగర్ వస్తుందండి.
Bag bag bag.
అబ్బారే కొట్టగారే పోలీసులు నశించాలి, విప్లవం పడుతున్నది, సీఎం రాజీనామా చేయాలి.
అరే
సార్ తాగేసినారు సార్, తెలియకుండా మాడేశారు sir. Sorry sir, sorry sir, sorry sir.
ఆరు నెలలు జైలు వేస్తావని, ఎన్కౌంటర్ చేస్తాని
నేను చూసుకుంటాను సార్.
యాడున్నాడో ఈయన, నా బ్యాగ్ ఆడుందో, నా ఉద్యోగం పరిస్థితి ఏందో నాకేం అర్థం కావడం. చట్నీ తల పగిలిపోతుంది నా ఉద్యోగం.
నువ్వు తాగే చీప్ లిక్కర్ నన్ను కొడతావారా?
రా రా తొందర బండికు.
నేను చంపేస్తా.
రే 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 వెళ్ళు బండికు.
అబ్బా, నువ్వు నన్ను చంపేస్తట్టున్నావుగా ఇక్కడ తీసుకెళ్ళకపోతే. నిన్ను చంపే నేను చంపేస్తారా?
రే బండికు బండికు.
అప్ప
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
వా,
గోప్ పగిలిపోతుంది, స్టార్ట్ చేయరా.
అరే అరే కనిపిస్తలేదు సార్ నా మొలతాడు.
తొందర తీరా బాబు, ఇప్పుడే కనిపించట్లేదురా ఈడి. రే ఆటో స్టార్ట్ చేయడానికి నీ మొలతాడికి సంబంధం ఏంట్రా?
అరే నా మొలతాడికే కదా సార్ తాళం గుర్తుండే, అది కనిపిస్తలేదంటే.
బంగారం తాగిపోసి వచ్చినాడా? మొలతాడు ఎక్కడ పెట్టి చచ్చావురా?
ఆయనతో గొడవ పెట్టుకున్నా అక్కడ ఊడి పడ్డట్టు తప్పు నన్ను అంటావు.
రే పద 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 పద
అని అరే నేను చంపేస్తాను అరే ఎక్కడ
తొందరా.
అమ్మ వచ్చిండాడు మళ్ళా. రే పోరా భాయ్, దిమాగ్ ఖరాబ్ చేయకరా నా జరే పోరా.
చీప్ లిక్కర్
రే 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 sorry sir, sorry sir,
అరే తీసుకపోరా భాయ్, అని
కనిపిస్తే
sorry sir.
తీసుకపోరి. అరే తీసుకోపో.
ఇట్రా కింద ఎత్తుకో.
ఒక్క నిమిషం కింద ఎతుకుతా కింద ఎతుకుతా ఎక్కడో వాడుంటే గొడవ దగ్గర. ఇక్కడ లేదు
హలో ఆ దస్తగిరి,
సార్ నెక్స్ట్ స్టేషన్ జడ్చర్ల తొమ్మిది నలభైకి వస్తుంది.
మరి షాద్నగర్
షాద్ నగరా? షాద్ నగర్లో ఎలా ఉంటుంది సార్? షాద్ నగర్లో ఎలా ఉంటుందండి? మీరేమన్నా రైల్వే మినిస్టరా? సార్ వస్తున్నారు, ఓ పది నిమిషాలు ఆపండి అంటే ఆపడానికి షాద్ నగర్ పోయి ఆల్రెడీ పది నిమిషాలు అయింది.
ట్రైన్ ఇంకా రాలేదంటున్నా.
రాలేదంట్రా. ఇంకో రెండు పెగ్గులేస్తావా? తాగబోచ్చు వచ్చినాడు. ట్రైన్ వెళ్ళి పది నిమిషాలు అయిందంట. నిన్ను నమ్ముకున్నాను చూడు, పోరా.